Hello everyone, Andhrapilla, Nellore jilla. ఇవేమిటో మీకు తెలుసండి? అల్ల నేరేడి పళ్ళు. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ అల్ల నేరేడు పళ్ళు మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి. మనకి ఎక్కువ వర్షాకాలంలో మనకి నేరేడు పళ్ళు వస్తాయి. ఈ నేరేడు పళ్ళలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ నేరేడు పళ్ళని షుగరు ఉన్న వాళ్ళు తిన్నట్లయితే షుగర్ తగ్గుతుంది. అలాగే కిడ్నీల్లో రాళ్ళు ఉన్న వాళ్ళైతే వీటిల్ని తరచూ రోజు ఒక 4-5 పళ్ళు తిన్నట్లయితే కిడ్నీలో టోన్స్ పడిపోతాయి. వీటిని తింటూ ఉన్నట్లయితే మనకి కిడ్నీలో టోన్స్ కూడా మళ్ళీ మనకు రావండి. ఇవి మళ్ళీ కూడా వీటిలో ఇంకొక బెనిఫిట్స్ ఉందండి. ఈ నేరేడు పళ్ళని మనము పైన తినేసి లోపల విత్తనాలని వేస్ట్గా పడేయకుండా మనం తెచ్చుకొని తిన్నప్పుడల్లా ఈ నేరేడు పళ్ళని అలా ఎండబెట్టుకుంటూ మనము ఒక 100 గ్రాములు విత్తనాలని కానీ తీసి పెట్టుకున్నట్లయితే మనము వీటిని బాగా ఎండించి చూర్ణం చేసుకొని దానికి తగ్గట్టు ఇంకొక 100 గ్రాములు ఉసిరికాయ పొడిని తెచ్చుకొని ఈ నేరేడు పళ్ళ గింజల పొడి, ఉసిరికాయ పొడిని రెండుని సమపాళల్లో, అది 100 గ్రాములు ఇది 100 గ్రాములు చొప్పున కలుపుకొని రెండింటిని ఒక స్పూను ఉదయం టిఫిన్కి ముందు ఒక స్పూను, సాయంత్రం భోజనానికి ముందు ఒక స్పూను తిన్నట్లయితే మనకి షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుందండి. మనకి 180కి షుగర్ దాటదండి. అలాగా ఈ నేరేడు పళ్ళలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీలో టోన్స్తో బాధపడుతున్న వాళ్ళైతే ఇవి రోజుకి 4-5 పళ్ళు తినండి, మీకు కిడ్నీల్లో టోన్స్ తగ్గిపోతుంది. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ నేరేడు పళ్ళని తరచూ తీసుకోవచ్చు. అలాగే రక్తపోటును నియంత్రిస్తుంది. ఈ నేరేడు పళ్ళు తినటం వల్ల రక్తపోటుని నియంత్రిస్తుందండి. అలాగే నేరేడు పళ్ళులో బాగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మ్యాగ్నీషియం ఉంటుంది, విటమిన్ సి, బి ఈ 6 ఈ నేరేడు పళ్ళలో పుష్కలంగా ఉంటాయండి.
ఈ నేరేడు పళ్ళు వల్ల మనకి ఆరోగ్యానికి చాలా లాభాలు ఉన్నాయి. మీలో ఎవరైనా ఇలా షుగర్తో బాధపడుతున్నట్లున్నా, కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతున్నా, ఎక్కువ లావుగా ఉండి బరువుతో బాధపడుతున్నా వీళ్ళు తప్పకుండా ఈ నేరేడు పళ్ళని తినండి. కానీ ఈ నేరేడు పళ్ళని పరకడుపుతో మాత్రం ఈ నేరేడు పళ్ళని తినకూడదు. మీరు కడుపుకి ఏవైనా తీసుకున్నప్పుడు మాత్రమే ఈ నేరేడు పళ్ళని తినాలి. పరకడుపున మాత్రము ఈ నేరేడు పళ్ళని తినకూడదు. అలాగే ఆపరేషన్లు చేయించుకోవాలనుకున్న ముందుగా అంటే అప్పుడు కూడా ఈ నేరేడు పళ్ళని తినకూడదండి. అంటే ఆపరేషన్లకు ముందుగా రెడీ అయ్యి ఉంటారు కాబట్టి అలాంటి వారు కూడా ఈ నేరేడు పళ్ళని తీసుకోకూడదు. అలాగే కడుపుతో ఉన్న వాళ్ళు, పిల్లలకి, గర్భిణీ స్త్రీలు కూడా ఈ నేరేడు పళ్ళని తినకూడదు. అలాగే పాలిచ్చే తల్లులు కూడా ఈ నేరేడు పళ్ళని తినకూడదు. ఇప్పుడు ఇలా మరొక రెసిపీతో మళ్ళీ మరొక చిట్కాతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. మీకు ఈ చిట్కా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మళ్ళీ మరిన్ని చిట్కాలతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.